ABN స్టూడియోలో చర్చ మొదలైతే సరిపోతుంది. రాజకీయ నేతలు కుర్చీలో కూర్చుంటారు. కానీ యాంకర్ వెంకటకృష్ణ మాత్రం స్టేజ్ పై స్టాండప్ కామెడీ షో వేసిస్తాడు. తాజాగా bhumana karunakar reddy ఒక లేడీ ఐఏఎస్ పై చేసిన కామెంట్లను పట్టుకుని సంప్రదాయాన్ని సుద్దపూసని అని ఒక్కో పదం బరువు వేసి మెల్లగా పాజులు ఇస్తూ చెప్పిన తీరు చూస్తే అది చర్చా కార్యక్రమమా లేక జబర్దస్త్ స్కిట్ ప్రారంభమైందా అని అనిపించింది. వెంకటకృష్ణ స్టైల్ అలా ఉంటుంది. టీడీపీ చంద్రబాబు తప్పులు చేస్తే తప్పులు ఏవయ్యావి, సాఫ్ట్వేర్ ఎర్రర్లా అన్నట్టుగా మౌనంగా ఉంటాడు. కానీ వైసీపీ వాళ్ల మాటల్లో ఒక అలంకార ప్రాస తప్పు వచ్చినా ఓహో చరిత్రాత్మక పొరపాటు, రాష్ట్ర మూలాల వరకు కదిలిపోతుంది అంటూ రచ్చరగిలిస్తాడు. ఇక ఈ సుద్దపూస ఎపిసోడ్తో సోషల్ మీడియా జనాలు ఖాళీ కాలం గడపడానికి పర్ఫెక్ట్ మెటీరియల్ దొరికింది. మీమ్స్ ట్రోల్స్ వరదలా వచ్చేస్తున్నాయి. ఎవరో ఒకరు ఆయన డైలాగ్ ను స్లో మోషన్ లో రీల్స్ గా కట్ చేస్తే ఇంకొకరు ఆయన హావభావాలకు కామెడీ బిట్ మ్యూజిక్ జత చేస్తున్నారు. కొంతమంది సోషల్ మీడియా యూజర్లు ఇలా జోకులు కూడా పెడుతున్నారు. వెంకటకృష్ణకు యాంకరింగ్ కంటే జబర్దస్త్లో పర్మనెంట్ జడ్జిగా అవకాశం వస్తే సూట్ అవుతాడు. సుద్దపూస లాంటి మాటలు చెప్పడానికి ఇంత డబ్బులిస్తే మనము యాంకర్ అవ్వచ్చు. మొత్తానికి చర్చ కంటే ఇప్పుడు ట్రోల్స్ కి ఎక్కువ టీఆర్పీ వస్తుంది. రాజకీయ నేతలు రచ్చ చేయకపోయినా వెంకటకృష్ణ తన కామెడీతో ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో హాట్ ప్రాపర్టీగా మారిపోయాడు.
శ్రీలక్ష్మి గారి మీద ఇలాంటి ఆరోపణ చేయడం ద్వారా జనాన్ని నమ్మో నమ్మించవచ్చు, లేకపోతే మమ్మల్ని మేము ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అని ఎలా అనుకున్నాడో నాకు అర్థం కావట్లా. ఏ రకంగానూ కూడా అది సింక్ అవ్వదు, ఎంతగా ట్రై చేసినా సింక్ అవ్వదు. ఎందుకంటే ఆవిడ మొత్తం కంప్లీట్ కెరీరు అక్కడ, తర్వాత జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత కావాలని తెలంగాణ నుంచి తీసుకెళ్ళిందే మీరు, తీసుకెళ్ళిందే మీరు.
ఎగ్జాక్ట్లీ.
ఆమె లీవ్ పెట్టి ఇక్కడ మరీ ఢిల్లీలో కూర్చుని వాళ్ళ డిపార్ట్మెంట్ దగ్గర ఏదో సరే లాబింగో ఏదో తిప్పలపడి పాపం చేసుకుని వెళ్ళింది, తీసుకెళ్ళిందే మీరు. తీసుకెళ్ళిన మీరు ఈ రకమైన ఆరోపణలు ఎందుకు చేస్తున్నారనేది ఒక పాయింట్ అయితే, bhumana karunakar reddy గారు మాట్లాడిన భాష ఏమాత్రం సంస్కారంతో లేదు. అది ఇందాక నేను చెప్పినట్టుగా నేలబారు, దిగజారుడు, బజారు భాష. ఆయన చెప్పాడు నేను ఉద్యమాలు చేసి వచ్చాను అని. ఉద్యమాలే కాదు, మీరు మీరు ఉద్యమాలు చేశారు, వామపక్ష ఉద్యమాలు చేశారు, at the same time Tirumala Tirupati Devasthanam board చైర్మన్గా కూడా చేశారు. దేవుడు అంటే పడని ఉద్యమాల్లో చేశారు, దేవుడి సన్నిధిలో చైర్మన్గా చేశారు. ఇదే ఇటు ఈ రకమైన అదృష్టము మీలాంటి వాళ్ళు కొందరికే దక్కుతుంది. ఎనీవే నేను దాన్ని డిస్ప్యూట్ చేయడం కాదు, కానీ అంత అంత హుందాగా ఉండాల్సిన మీరు ఆ పదవులు, ఉద్యమాల్లో గౌరవం ఉంటుంది, ఉద్యమాలు చేసిన వాళ్ళకి తోటి వాళ్ళని మహిళలు ఎంత గౌరవించాలో ఉద్యమాల్లో ఉంటుంది. టీటీడీ చైర్మన్గా నోరు ఎలా అదుపులో పెట్టుకోవాలి, నాన్ వెజ్ కూడా తినరుగా ఆ పదవిలో ఉన్నన్నాళ్ళు నిజాయితీగా అంత అంత ఇదిగా ఉండే ఉన్న మీరు ఇవాళ ఆ మాటలు మాట్లాడారు అని అంటే <laughs> I just can't digest ఈ మాటల్ని.
నాన్ వెజ్ తినకూడదు కానీ డబ్బులు తినచ్చు.
శ్రీలక్ష్మి గారికి సింపతి వస్తుందా ఈ మాటలతో లేదా అంటే నేను ఆ డిస్ప్యూట్ జోలికి వెళ్ళట్లే, ఆవిడకి అంత సింపతి రాకపోవచ్చు, అది వేరే విషయం. కానీ ఒక మహిళని అలా అనొచ్చా అనేది ఒకసారి ఆయన ఏమన్నాడో ప్లే చేస్తాను, తర్వాత దాని గురించి మాట్లాడదాం.
అవినీతి అధికారిని గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా తన తను ఎక్కడ పనిచేసినా వందల వేల కోట్ల రూపాయలు లూటీ చేసి చివరకు అత్యున్నత న్యాయస్థానము కూడా మీ నీతి గురించి మాకు చాలా బాగా తెలుసులేనని వెటకారపు మాటలు పడ్డటువంటి అధికారిని. ఓ పూతనకు ఏమాత్రమూ తక్కువ కాదు, లంకిణి కంటే కూడా చాలా విపరీతమైనటువంటి చేష్టలు ఉన్నటువంటిది. ఆవిడ ధరించేటువంటి రోజు ధరించే చీర ఖరీదు కనీసం అంటే లక్షన్నర రూపాయలు. ఆమె చేసేటువంటి ఉద్యోగం ఏంటి, ఆమెకు వచ్చేటువంటి జీతం ఎంత, ఆవిడ ధరించేటువంటి చీరల ఖరీదు ఎంత, ఇవన్నీ కూడా నాకు చాలా స్పష్టంగా తెలుసును. రోజు లక్షన్నర రూపాయలకు విలువ పైన విలువ చేసేటువంటి చీరలు ధరిస్తూ యాభై లక్షల రూపాయల కంటే విలువైనటువంటి విగ్గులు ఆవిడకు దాదాపు పదకొండు ఉన్నాయి. రోజు ఆ విగ్గులు ఒక్క రోజున ఒక్కొక్క రోజు ఒక్కొక్క విగ్గు ధరిస్తూ ఆవిడ దర్శనమిస్తూ ఉంటారు ఆఫీసులలో. ఆవిడ క్రింది స్థాయి అధికారులతో ఆవిడ అసలు భూమినే కొల్లగొట్టింది అన్నటువంటి పేరు కూడా గాంచినటువంటి వ్యక్తి.
ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లా. ఏంటి పూతన అంట, లంకిణి అంట, వందల కోట్లు దోచుకుందంట, రోజుకు లక్షన్నర చీరల, విగ్గు ఖరీదు యాభై లక్షల, పదకొండు విగ్గులు ఉన్నాయంటే ఐదున్నర కోట్లు విగ్గులే ఉన్నాయా? ఈయనకి ఎలా తెలుసు? ఈయనకేమన్నా అంటే అంత డీటెయిల్డ్గా ఆవిడ విగ్గుల గురించి కూడా తెలుసుకునేంత ప్రయత్నం పరిశోధన ఎందుకు చేశారో నాకు తెలియదు. తర్వాత ఈ వైసీపీ వాళ్ళకి ఈ చీరల గురించి, చీరల ధరల గురించి మాట్లాడే అలవాటు ఏంటో, అప్పుడు అలాగే అమరావతి ఉద్యమంలో లక్ష రూపాయల చీరలు లక్ష రూపాయల చీరలు అని అత్యంత హేయంగా మాట్లాడారు.
చీరలు మహిళా రైతుల్ని మహిళా రైతులు.
మహిళా రైతులే కదా చీరలు అనేది, ఇంకెవరిని అంటారు? మహిళా రైతుల్ని దారుణంగా అవమానించారు. ఇప్పుడు ఈయనేమో నేను అది చెప్పాను కదా, ఒక ఎమ్మెల్యేగా పనిచేశాడు, ఆయనే చెప్తున్నాడు ఉద్యమాల్లో చేశాడని, చేసిన మాట వాస్తవం. వామపక్ష ఉద్యమాల్లో చేశాడు, వామపక్ష ఉద్యమాల్లో చేశాడంటే ఒక నిజాయితీ, ఒక క్రమశిక్షణ, పద్ధతి పాడు ఉంటాయి. టీటీడీ చైర్మన్గా చేశాడంటే ఇంకా పద్ధతి పాడు ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో ఈ ఈ రకమైన మాటల్ని మనం ఎంతవరకు